Little Stars Wonders channel ni subscribe, like, share మరియు comment చేయండి మరెన్నో videos kosam. Thanks for your support.
కన్నబంధాన్ని తుంచేశావా కూతురా అంటూ ఓ తండ్రి ఆవేదన. తను తండ్రి మాట, తల్లిదండ్రుల మాట వినకుండా తను చేసిన ఘనకార్యానికి తను లాస్ట్కి ఏ పరిస్థితిలో ఎలా ఉందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం.
తండ్రి కూతురుదా? Okay. Now let's go for
story.
story. కానీ ఇవాళ ఏం స్టోరీ అంటే
ఒక తండ్రి వాళ్ళ కూతురు కోసము ఏదో చేస్తారు.
కన్నబంధాన్ని తుంచేసావా కూతురా, ఓ తండ్రి ఆవేదన ఏంటో చూద్దాం.
ఓకే.
నా ఆశలు ఆకాశంలో ఉంటాయి, ఎగరాలనుకుంటా. మీరున్న ఆర్థిక పరిస్థితి నన్ను కాళ్ళు పట్టుకొని కిందకు లాగేస్తుంది. ఇక మీతో ఉంటే పాతాళంలో కూరుకుపోతా అనిపిస్తుంది. అందుకే ఒంట్లో నలతగా ఉంది అయ్యా, పడుకుంటా, పొద్దున్నే ప్రైవేటు క్లాసులకెళ్ళాలి అంటూ గదిలోకి వెళ్ళి తలుపులు మూసుకుంది కళ్యాణి. ఏమోయ్, పిల్ల ఒంట్లో నలతగా ఉంటుంది, బువ్వ తిన్నదా? కళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోయాయి. చదువు చదువు అంటూ బొత్తిగా తిండి తిప్పలు మానేస్తే ఎలా? నువ్వు పొలం ఇల్లు తప్ప పిల్ల గురించి పట్టించుకుంటున్నావా అంటూ వాళ్ళ అమ్మ మీద కయ్యమన్నా ఆ తండ్రి కయ్యమన్నా. ఆ సరిపోయింది సంబడం, నన్నేమన్నా ఇంట్లో ఖాళీగా కూర్చోబెడుతున్నావా? పొద్దున్నంతా మాను నీ ఎంబడే పనికి తీసుకుపోతావు, సాయంత్రానికి మీకు వండడం వార్చడం, మీ అయ్యా కూతుళ్ళకి ఎరిసైపోయా ఇసుగ్గా అంది రత్నాలు. హా ఊరుకోవే, మనం కట్టపడేది దాని సుఖం కోసమే కదే. ఉన్నది ఒక్క బిడ్డ, దాని సుఖం కంటే ఇంకేం కావాలే మనకి? హా ఇలాగే దాన్ని పెద్ద చదువులు చదివిత్తా, ఇంజనీరు చేత్తా, దత్తా చేస్తా, డాక్టర్ని చేస్తా అంటూ ఉన్న 2 ఎకరాల పొలాన్ని ఆర్పేశావు. ఇప్పుడు కూలి పనికి తీసుకుపోతున్నావు. మనకెందుకు ఈ బతుకు తక్కువ బడాయి? ఎక్కువ పనులంటే వినిపించుకోవు కదా. సర్లే, నా గోల ఎప్పుడూ ఉండే కాని రా బువ్వ తిందు కాని అంది రత్నాలు. బువ్వా పిల్ల తిందా అంటే పురాణమంతా చెప్పుకొత్తావు, దానికిట్టం అని కాలవ గట్టుకెళ్ళి మామూల్లో పడ్డ బొమ్మడీలు తెచ్చా, ఇంటికి బిడ్డకి పెట్టావా? ఆ చాలే మీ బడాయి, తిన్నదయ్యా, నువ్వురా తిను.
నేనో ముద్ద తింటా. దానికి ఏం కాలేదయ్యా, ఎదిగిన పిల్ల, నెలబట్ట ఎక్కువైందట, అందుకే నీరసంగా ఉన్నదని 2-3 రోజులు ఇలాగే ఉంటాదిగా, నువ్వు కంగారు పడమాకు అంటూ కంచంలో అన్నం పెట్టింది. ఎందుకో ఆ రోజు తిన్నాం కాని హితం కాలేదు. పొద్దెక్కి చాలాసేపు అయింది. ఇంకా గదిలో నుండి పిల్ల బయటకు రాలేదు. పొద్దున్నే ప్రైవేటు క్లాస్ అంది అనుకుంటూ, ఒసే రత్నాలు, పిల్ల లేవలేదా? ఇంకా తలుపులు వేసే ఉన్నాయి అంటూ గట్టిగా అరిచా. హా ఉండవయ్యా, నీ కంగారు నువ్వును అంది. తెల్లవారుజామునే లేచి వెళ్ళింది. ఏదో ప్రైవేటు క్లాస్ అంట, 6 గంటలకే రమ్మన్నారంట. వెళ్ళింది. నువ్వురా, ఈ గంజి తాగి పనికెళ్ళు, నేను అన్నీ చక్కబెట్టుకుని వత్తా అంది. హా సర్లే అంటూ పొలానికి బయలుదేరా. ఏం రోయ్ అంజిగా, కూతుర్ని పెద్ద చదువులే చదివిస్తున్నావుగా, ఏదో పరీక్ష అందిరా, రైల్వే స్టేషన్లో మీ బంధువుల అబ్బాయితో కనిపించింది. మొత్తానికి అనుకున్నది సాధించావని మా ఊరి మునసబ్ గారి మాటలకు ఒక్కసారిగా కుదిలైపోయా. పార గుణపం దారిలోనే పడేసి ఇంటికి పరిగెట్టా. ఇంటికెళ్ళేసరికి రత్నాలు బయట ఏదో కాగితం పట్టుకొని ఏడుస్తూ కూర్చుంది. ఏమైందే రత్నాలు, ఎందుకు ఏడుస్తున్నావు? చేతిలో ఆ కాగితం ఏంటే? చెప్పే. ఆ కాగితం లాక్కొని చూసా. నాకు చదువు రాదు, కానీ ఆ అక్షరాలు నా కూతురివే. ఒసే రత్నాలు, ఇది చదివే కదా నువ్వు ఏడుస్తున్నావు, ఏం రాసిందే? మునసబ్ గారు రైల్వే స్టేషన్లో మీ కూతుర్ని ఎవరో అబ్బాయితో చూసా అంటున్నాడే, అసలేమైందే చెప్పే అంటూ అరుగుపై కూలపడ్డా. ఏమయ్యా, నీ కూతురు మనల్ని మోసం చేసిందయ్యా, ఎవరో పట్నం కుర్రాడితో పెళ్లి చేసుకుంటా అని వెళ్ళిపోయిందయ్యా అంటూ బోరుమంది రత్నాలు. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. 25 ఏళ్ల కన్నబంధాన్ని కాదనుకొని ప్రేమంటూ పేగుబంధం తెంచుకుందా? దానికి నెలసరి అని నువ్వు చెప్తేనే కాని నాకు గుర్తు రాలేదు నా బిడ్డ పెద్దదైందని, దానికి ఈడు వచ్చిందని. కానీ రత్నాలు, నా బిడ్డ పేగుబంధాన్ని తెంచుకునేంత పెద్దదైందని తెలుసుకోలేకపోయానే.
ఏడవమాకయ్యా, నీ కూతురు వెళ్ళిన బాధ కంటే అది వెళ్తూ వెళ్తూ మన కోసం రాసిన మాటలు బతికుండగానే సమాధి చేస్తాయి. అమ్మా నానా, ఇన్నాళ్ళు ఏ లోటు లేకుండా పెంచాం అని మీరు అనుకుంటున్నారు. కానీ ప్రతి దాంట్లో సర్దుకుంటూ నేను వస్తున్నా. ఇక నా వల్ల కాదు. మీకోసం నా జీవితాన్ని త్యాగం చేయలేను. మీ తోటి ఉంటే నా జీవితం మీలాగే తయారవుతుంది. దీన్ని స్వార్థమే అనుకోండి, ఏమైనా అనుకోండి. అయినా ఏం మీకు లేదా స్వార్థం? నేను డాక్టర్ అయితే మిమ్మల్ని దర్జాగా చూసుకుంటాననేగా నన్ను చదివించింది. మీరు మీ స్వార్థం చూసుకున్నప్పుడు నేను నా బతుకు చూసుకోవద్దా? అయినా నాకు మాత్రం ఆశలుండవా? నా ఆశలు ఆకాశంలో ఉంటాయి, ఎగరాలనుకుంటా. మీరున్న ఆర్థిక పరిస్థితి నన్ను కాళ్ళు పట్టుకొని కిందకు లాగేస్తుంది. ఇక మీతో ఉంటే పాతాళంలో కూరుకుపోతా అనిపిస్తుంది. అందుకే నా బతుకు నేను చూసుకుంటున్నా. నా బతుకు నన్ను బతకనియండి. నా కోసం వెతకొద్దు. నేను మీకు దొరకను. మీరు నా కోసం వచ్చినా ఆ చోటికి మిమ్మల్ని రానియ్యరు. ఎందుకంటే ఆ స్థాయి మీది కాదు. నేను ప్రేమించిన అబ్బాయి గొప్పోడు, డబ్బున్నోడు. అతడు తలుచుకుంటే నన్ను డాక్టర్ని చదివించడం కాదు, నాలాంటి వందలాది మంది డాక్టర్లు పనిచేసేలా పెద్ద ఆసుపత్రే కట్టేస్తాడు. పోనీ నాతో పాటు మిమ్మల్ని తీసుకువెళ్ళినా మీ వల్ల అతడిపై చిన్నచూపు పడడం నాకిష్టం లేదు. అతడితో ఒక నెల పరిచయమే నాకు కొత్త ప్రపంచాన్ని చూపించింది. ఆ ప్రపంచంలోనే నాకు ఆనందం, సంతోషం. నన్ను ఇక్కడే ఉండనివ్వండి. దయచేసి నన్ను మర్చిపోండి. ఉంటాను, బాయ్. నా కూతురు అన్న మాటలు నన్ను జీవోత్సవాన్ని చేశాయి. నీ కూతురు పట్నం కుర్రాడితో లేచిపోయిందంట కదా అని ఊర్లో వాళ్ళు మాటలు నా గుండెల్ని ప్రతిక్షణం రంపుకోత కోసాయి. ఇక బ్రతికి కుండటం ఊరికి భారమనుకొని నా రత్నాలతో కలిసే చనిపోదామనుకున్నా. కానీ పిరికి బ్రతుకులు కదా, చావుకి కూడా ధైర్యం రాలేదు. మా చావుని నెలపాటు వాయిదా వేస్తూనే వచ్చాం. అట్టా మేం బతుకున్నది ఈ దారుణాన్ని చూడటం కోసమే అనుకుంటా. టీవీలో ఓ ఇంటి ముందు అభాగ్యురాలిగా నా బిడ్డ న్యాయం చెయ్యండంటూ దీనంగా చేతులు జోడించి వేడుకుంటుంది. ప్రేమించినోడు ఆశించింది తీసుకొని నా బిడ్డను రోడ్డుపై వదిలేశాడు. కన్నగుండెలు తరుక్కుపోయాయి. క్షణం ఆలస్యం చేయకుండా సంచి తీసుకొని నా కూతురు కోసం పట్నం వచ్చేశాం. నా కూతురి ఆశలు నెరవేరలేదు. కానీ కన్న ప్రేమే మళ్ళీ తనని అక్కున చేర్చుకుంది. వద్దనుకున్న మట్టి వాసనలే ఇప్పుడు తనకు సుగంధ పరిమళాలయ్యాయి. ఈ లోకంలో స్వార్థం లేనిది కన్న ప్రేమ ఒక్కటే. దాన్ని తుంచుకోమాకండి. బాధతో దగాబడ్డ ఓ తండ్రి ఆవేదన. అంటే దీనివల్ల ఏమర్థమైంది మీకు చింటున్నానా? ఎప్పుడన్నా కానీ తల్లిదండ్రులు మన కోసం చెప్తారు తప్ప వాళ్ళ స్వార్థం కోసం అనేది ఉండదు. పిల్లలు ఎప్పుడన్నా కానీ బాగుండాలి అని కోరుకునే వాళ్ళు ఎవరు? తల్లిదండ్రులు. How is the story Chintu? ఏం స్వీటీ? నైస్. ఓకే.
చూడండి, తల్లిదండ్రులు ఎప్పుడు వాళ్ళ స్వార్థం కోసం పిల్లల్ని పెంచరు. వాళ్ళు పిల్లల కోసమే కష్టపడతారు, వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. సో ఎప్పుడు తల్లిదండ్రులని మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి. తల్లిదండ్రులని ప్రేమించండి, వాళ్ళు చెప్పినట్టు విని మంచి జీవితాన్ని ఆస్వాదించండి. Thanks for watching. For more videos click on bell icon, subscribe, please like and share and comment what you feel. Thanks for watching.
Little Stars Wonders channel ni subscribe, like, share mariyu comment cheyandi Moreno videos kosam. Thanks for your support.